సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ప్రారంభ వచనాన్ని చాలా జాగ్రత్తగా చదవండి. మృదువైన మాట క్రోధమును చల్లార్చును. ఒక టాబ్లెట్ ఇస్తున్నాడు ఆయన. ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని చల్లార్చాలంటే నువ్వు వేయాల్సిన ఔషధం ఏంటో తెలుసా? నువ్వు వేయాల్సిన ట్యాబ్లెట్ ఏంటో తెలుసా? ఎదురుడికి బీపీ వచ్చినప్పుడు ట్యాబ్లెట్ ఉంటుంది, బీపీ ట్యాబ్లెట్ అంటారు. షుగర్ వచ్చినప్పుడు ట్యాబ్లెట్ ఉంటుంది, జ్వరం వచ్చినప్పుడు డోలో అన్న ఇంకోటి అన్న ఏదో ఒకటి వేస్తుంటాం. అలాగే కోపం వచ్చినోడికి కూడా ఒక ట్యాబ్లెట్ వేయాలండి. కోపం వచ్చినోడికి వేయాల్సిన ట్యాబ్లెట్ ఏంటంటే మృదువైన మాట అనే ట్యాబ్లెట్ వేయాలి వాడికి. మృదువైన మాట క్రోధమును చల్లార్చును. చదవండి. నొప్పించు మాట, నొప్పించు మాట క్రోధమును రేపును. అంటే ఒక మృదువైన మాటట ఎంత పెద్ద కోపిష్ఠునైనా సరే కూల్ చేసేసిద్దటండి. ఒక రెచ్చగొట్టే మాట ఎంత శాంతి కామకున్నైనా సరే రెచ్చగొట్టేసిద్దండి. మన మాట తీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. నిజంగానంటే ఒక మృదువైన మాట ఎంత గొప్ప యుద్ధాన్నైనా సరే ఆపగలదు అంటానికి ఉదాహరణ చెప్తానండి. ఒక మృదువైన మాట ఎంత పెద్ద యుద్ధాన్నైనా సరే నీ మాట తీరుతో వెయ్యి కత్తులను కూడా నువ్వు వదిలింపజేయచ్చు శత్రువు దగ్గర నుంచి. మృదువైన మాటతో ఎలాంటి మిరాకిల్స్ చేయొచ్చో న్యాయాధిపతుల గ్రంథానికి ఒకసారి రండి ప్రియులారా. న్యాయాధిపతుల గ్రంథము ఒకటి రెండు మూడు వచనాలు చాలా జాగ్రత్తగా చదవండి. అక్కడ జరిగిన సంఘటన నేపథ్య భాగం కొంత వివరించుటకు ప్రయత్నపడతాను. అదేంటంటే దేవుడు ఏం చెప్పాడంటే, ఇశ్రాయేలీయులారా మీరు యుద్ధానికి వెళ్ళేటప్పుడు అందరూ కలిసి వెళ్ళండి అని చెప్పాడండి. ఐకమత్యమే మహాబలం అని చెప్పాడు ఒకనాడు దేవుడు. When you go to the war, నువ్వు ఎప్పుడైతే యుద్ధానికి వెళ్తావో అప్పుడు అందరూ కలిసి వెళ్ళండి, కలిసి వర్క్ చేయండి అని చెప్పాడండి. కానీ గిద్యోను ఒక చిన్న తప్పిదం చేశాడు. తప్పిదం ఏంటంటే ఎఫ్రాయిమీల్ని పిలవకుండా యుద్ధానికి పోయాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలో జ్యేష్ఠ గోత్రం ఎఫ్రాయిం గోత్రం. ఇఫ్రా ఇశ్రాయేలీలో పన్నెండు గోత్రాలు కదండి. ఇశ్రాయేలీలో పన్నెండు గోత్రాలు జ్యేష్ఠ గోత్రం ఎవరంటే ఎఫ్రాయిమే, యూదా కాదు, యూదా కాదు. జ్యేష్ఠత్వపు హక్కు దేవుడు రూబేన్కి తీసివేసి జోసెఫ్కి ఇచ్చాడు, యోసేపుకి. యోసేపు ఇద్దరు ఇద్దరు కొడుకులు ఉంటారు, వాళ్ళ నుంచి ఆ జ్యేష్ఠత్వం మళ్ళీ ఎఫ్రాయింకి వెళ్ళిపోయింది. అందుకని అంటారు రాజుల్లో కానీ శామ్యూల్స్లో కానీ మీరు చదవండి, ఎఫ్రాయిమా నా జ్యేష్ఠ కుమారుడా అంటాడు దేవుడు చాలాసార్లు ఎఫ్రాయిమ్ని. ఎఫ్రాయిం జ్యేష్ఠ గోత్రం. అయితే గిద్యోను ఏం చేశాడంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎఫ్రాయిములకి ఇన్విటేషన్ ఇవ్వాల. ఎఫ్రాయిములరా మీరు రండి మనందరం కలిసి యుద్ధానికి వెళ్తామని చెప్పకుండా, ఎఫ్రాయిములకి చెప్పకుండా ఈయన ఒక్కడే యుద్ధానికి వెళ్ళిపోయాడు. కానీ యుద్ధంలో గెలిచాడులేండి, యుద్ధంలో అయితే గెలిచాడు. అప్పుడు ఎఫ్రాయిమీలు వచ్చారు. ఎఫ్రాయిమీలు అందరూ దండ కట్టుకొని, ఎఫ్రాయిమీలు అందరూ వీరావేశాలతో వచ్చి ఇప్పుడు గిద్యోనుతో ఏమంటున్నారో చదవండి. ఎనిమిది ప్రారంభం న్యాయాధిపతుల గ్రంథం చదవండి చదవండి. అప్పుడు ఎఫ్రాయిమీలు గిద్యోనుతో అంటున్నారు, నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది?
What kind of respect you gave to me? ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తున్నావు గిడియోన్? పద్ధతిగా ఉందా నీకు ఇది? ఏమన్నా న్యాయంగా ఉందా నీకు ఇది? యుద్ధానికి పోయేటప్పుడు మమ్మల్ని పిలవకుండా వెళ్ళిపోతావు నువ్వు ఒక్కడివి. జ్యేష్ఠుల మన సంగతి తెలియదా నీకు? జ్యేష్ఠ గోత్రికులమైన గౌరవం ఉందా నీకు? లేదు కదా. ఎట్లాంటిది నీ మర్యాద? కత్తులు పట్టుకొని రండ్రా నరికి పడేద్దాం గిద్యోన్ అని చెప్పి ఎఫ్రాయిము ట్రైబ్ తెగ మొత్తం కూడానండి కత్తులు పట్టుకొని గిద్యోన్ మీద వీరావేశంతో వచ్చారండి. పళ్ళు కొరుకుతూ ఎర్రబడిన కళ్ళతో పదునెక్కిన కత్తులు పట్టుకొని వచ్చారండి గిద్యోన్ దగ్గరికి. తేడా వస్తే నడ్డి రోడ్లో వేసేద్దామని. విషయం అర్థమైపోయిందండి గిడియన్కి. అందరూ ఉన్నారు, మొత్తం జనాలు ఉన్నారు, కత్తులు ఉన్నాయి, కత్తులు మంచి బలంగా కండబలంతో బాగా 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 వీరావేశంతో ఉన్నారన్న సంగతి అర్థమైపోయింది. క్రోధాన్ని చల్లార్చాలి ఇప్పుడు, లేదా పెద్ద యుద్ధం జరిగిపోద్ది అక్కడ. కోపం చల్లారలేదా కొన్ని లక్షల మంది చచ్చిపోతారు ఇప్పుడు ఆ యుద్ధంలో. దైవ పిల్లలు, దేవుడి బిడ్డలు, ఏమి ఆలోచిద్దామని ఒక ఆలోచన ఇచ్చి ఒక అద్భుతమైన మాట వేశాడండి అక్కడ. మాట తీరు ఎంత ఎంత విలువైందో మనకు ఆ అధ్యాయంలో అర్థమైద్దండి. ఏమన్నాడు చూడండి, ఎనిమిదో అధ్యాయం రెండో వచనం చూడండి. న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదో అధ్యాయం రెండో వచనం చదవండి. న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. ఇప్పుడు వాళ్ళతో అంటున్నాడు, క్రోధం ఎక్కిన జనాలతో అంటున్నాడు. అందుకు అతడు అనగా గిడియన్ అంటున్నాడు గిద్యోను, మీరు చేసినది ఎక్కడా, నేను చేసినది ఎక్కడయ్యా? ఎఫ్రాయిమీలారా కూల్, కొద్దిగా శాంతించండి అయ్యా, కొద్దిగా కొద్దిగా ముందు నేను చెప్పేది వినండి, దయచేసి నేను చెప్పేది వినండి. రే కుర్చీలేయండి రా అన్నారండి. కుర్చీలు వేశారు. అయ్యా అయ్యా నేను చెప్పేది వినండి ప్లీజ్, నేను చెప్పిన తర్వాత నచ్చకపోతే వేసేయండి, నేను చెప్పిన తర్వాత నచ్చకపోతే ఇక్కడ వేసేయండి, లేదు నచ్చిందా ఆలోచించండి, నేను చెప్పేది ఆలోచించండి. ఏమన్నాడంటే మీరు చేసినది ఎక్కడా, నేను చేసినది ఎక్కడ. నెక్స్ట్ ఏమన్నాడు, అబీయెజెరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిమీల పరిగె గొప్పది కాదా? Gleaning of grapes of Ephraim greater than vintage of the Abiezer. అయ్యా మా పరిగె, మీ పరిగె మా కోత కంటే గొప్పదయ్యా తెలుసా మీకు అని ఒక పొగడత వేసాడండి. ఆ పొగడత ఏంటంటే, పరిగె అంటే అర్థం ఏంటంటేనండి, పరిగె అంటే తెలుసు కదా, పరిగె అంటే అర్థం ఏంటి? ద్రాక్ష తోట ఉన్నప్పుడు ఆ గాలికి, చిన్న చిన్న చల్లగాలికి వడగాలకు ఏదో మొత్తానికి గాలికే దాని అంతటా అదే ఊడిపోయి కింద పడిపోతాయి కొన్ని కొన్ని ద్రాక్ష పండ్లు. అవి ఎత్తుకోకూడదు ఇస్రాయేలీలు. ఇప్పుడు మనకు ఉందనుకోండి, మనకు ఏమైనా తోట వేసుకున్నాం అనుకోండి, వంకాయల చెట్టు లేదంటే కాకరకాయల తోట ఏదో వేసుకున్నాం ఇంటి మన పెరట్లో, గాలి వీసింది ఒక నాలుగైదు కింద పడ్డ ఏం చేస్తాం మనం? ఏరుకొని బొట్టలో వేసుకొని కూర వండేసుకుంటాం. అలా చేయకూడదు ఇస్రాయేలైట్స్. ఇస్రాయేలీలు అలా చేయకూడదు. ఆ పరిగెన ఏరుకోకూడదు, కింద పడిన పరిగెన ఏరుకోకూడదు. ఎందుకంటే ఆ విధవరాళ్లకు, అనాథలకు, పరదేశులకు వాళ్ళు తినటానికి మాత్రం దేవుడు వాటిని అట్టి పెట్టారు. ఇవి నేనే రాల్చానరా, ఎవడెవడ ఆకలిని బట్టి మీరు వాటిని ముట్టుకోకండి, ఏదైతే చెట్టుకుందో అదే మీది, చెట్టు నుంచి దాటి దానంతట అదే కింద పడింది మీది కాదు, అది పరదేశులకి, విధవరాళ్ళకి, అనాథలకి అని చెప్పేశాడు. కాబట్టి ముట్టుకోకూడదు. ఇప్పుడు గిద్యోను అడిగే పొగడత ఏంటంటే, అయ్యా అయ్యా మా తోటల్లో పండిన ఈ కూరగాయలన్నీ ఒక గంపలో వేస్తే మీ ఎఫ్రాయిమీల తోటలో కింద పడిన పరిగిందు చూసావా, అవి మా తోట కంటే ఎక్కువ ఉంటాయి అన్నాడండి. అంటే అర్థమైందంటే మీ కాలు గోటికి పనికిరా మేము అని అర్థం. సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు భాషలో చెప్పాలంటే మా తోట మొత్తం షెట్టుగా అనుకున్న కూరగాయల కంటే జస్ట్ గాలి వానకు పడిన ఒక పది కూరగాయలు ఉన్నాయి చూసారు మీరు, అవే చాలా ఎక్కువ ఉంటాయి. అంటే అంత ఆస్తిపాస్తులు ఉన్నాయి మీకు, మా కోత ఈక్వల్ టు మీ పరిగె. అది అనగానేనండి ఇక ఒక్కొక్కడు అబ్బా ఇక పొంగిపోయి మీసం తిప్పడం స్టార్ట్ చేశాడండి. అదిరా మేమంటే ఏమనుకున్నా పొగడితేసాడు. ఆ పొగడితేంగానే వాళ్ళు చిన్నగా తగ్గిపోయిందండి. అక్కడ అసలు ఏం జరిగిందంటే ఇంకో చిన్న నేపథ్యం చెప్తాను మీకు, బాగుంటుంది, చాలా ఆసక్తికరమైన నేపథ్యం. ఎఫ్రాయిమీలు పిలవకుండా వెళ్ళాడు కదా యుద్ధానికి. ఆ యుద్ధంలో ఏం జరిగిందో చెప్తాను నేనండి. ఎఫ్రాయిమీలు పిలవలేదు, ఎఫ్రాయిమీలు పిలవకుండా యుద్ధానికి వెళ్ళాడు. ఎఫ్రాయిమీల కోపం వచ్చి ఊరు బయట ఒక రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు కింద కూర్చున్నారు. మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా. ఎఫ్రాయిమీల కోపం వచ్చింది, మమ్మల్ని పిలవకుండా వీడు యుద్ధానికి పోతాడా అని కోపం వచ్చి కత్తులు పట్టుకొని ఆ రావి చెట్టు కింద అలిగి అలిగి కూర్చున్నారు. ఆ జాతి మొత్తం కూర్చుంది అక్కడ చెట్ల కింద. ఎట్ట గెలుస్తాడో చూద్దాం రా మనం అని చెప్పి కూర్చుంది. ఈ లోపల యుద్ధం చేస్తున్నాడు, మిద్యానీయులతో యుద్ధం చేస్తున్నాడు. ఎవరు? గిద్యోను. ఆ యుద్ధంలో దాదాపుగా అందరినీ చంపేశాడండి, చిన్న చిత్తకారు సైనికుల్ని, ఖైదీలు అందరినీ చంపేశాడు. అయితేనండి ఆ యుద్ధంలో నుంచి ఇద్దరు అధిపతులు పారిపోయారండి, శత్రుదేశపు అధిపతులు. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలనుకుంటే కొద్దిగా మలిచి, ఆ యుద్ధం చేసేటప్పుడు శత్రుదేశపు రాజులు ఉంటారు కదా, శత్రుదేశపు రాజులు, ఆ రాజుల్లో ఇద్దరు అనగా అధిపతుల్లో ఇద్దరు అక్కడి నుంచి పారిపోయారు ఆ యుద్ధంలో నుంచి. గిద్యోను అలా చూశాడు, అర్రే పారిపోతున్నారు వాళ్ళిద్దరు, పట్టుకోండి రా అంటున్నారు. ఇక్కడ ఉన్న సైనికులు అంటారు, సార్ వాళ్ళు చాలా దూరం పారిపోయారండి, ఇప్పుడు పట్టుకోవడం కుదరని పని సార్, వాళ్ళు వెళ్ళిపోతున్నారు సార్ అని అందరు కంగారు పడిపోతున్నారు. గిద్యోను మరి ఎలా రా వాళ్ళిద్దరు పారిపోయారంటే ఇంకో పెద్ద దండు వస్తారు, ఇప్పుడు మనకి యుద్ధం చాలా కష్టమైతే వాళ్ళిద్దరు పారిపోకూడదు, ఏదో ఒకటి చెయ్యండి రా అంటున్నారు జనాల్ని గిద్యోను. సార్ వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోయారు సార్, మనం ఏం చేయలేము సార్ అంటున్నారు కింద ఉన్న గిద్యోను దగ్గర ఉన్న సైనికులు. అప్పుడు ఏం జరిగిందంటే ఎఫ్రాయిములు అలిగారని చెప్పాను కదా, రావి చెట్టు కింద కూర్చున్నారు అక్కడ పిలవలేదని చెప్పి కోపంతో ఈ దరిద్రులు ఈ దిక్కుమాలను ఇద్దరు పోక పోక వాళ్ళెదురే పారిపోయారు. వాళ్ళు చూశారు, అరే ఎవర్రా వీళ్ళిద్దరు పారిపోతుంది అని చూడంగానే, అరే బాబు వాళ్ళు ఎవరో కాదురా బాబు, ఆ శత్రుదేశపు ఇద్దరు అధిపతులు రా అన్నారు. మరి వీళ్ళు పారిపోతున్నారా, వీళ్ళు పారిపోతే మనకే నష్టం, వేసేద్దాం పదండ్రా అని అక్కడ కూర్చున్న వాళ్ళు వాళ్ళిద్దరు వేసేశారు. ఆ తర్వాత వచ్చారు ఎఫ్రాయిమీలు. అప్పుడే అన్నారు, మీరు మా ఎడలు చూపిన మర్యాద. అప్పుడు గిద్యోను అంటున్నారు, సార్ ఎఫ్రాయిమీలారా ఓ మంచి మాట చెప్తాను ఆలోచించండి అన్నాడు. సరే చెప్పు అన్నాడు. ఏమన్నాడంటే, మిమ్మల్ని పిలవకపోవటమే మంచిదైంది తెలుసా యుద్ధానికి అన్నాడు. ఇడేట్రా బాబు తేడాగా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు వాళ్ళు. లేదండి బాబు, మిమ్మల్ని పిలవక నేను చాలా మంచి పని చేశాను, ఇప్పుడు చాలా గర్వపడుతున్నాను అంటున్నాడు ఈయనేమో. అదెట్ట కుదిరిద్దిరా, నువ్వు పిలవకపోబట్టి మా కోపం వచ్చి మేము నిన్నేసేద్దామని మేము వస్తుంటే పిలవకపోవటం మంచిదట వీడు నువ్వు అంటున్నారు వాళ్ళు. సార్ ఒకసారి మీరు ఆలోచించండి సార్, ఒకవేళ మిమ్మల్ని పిలిచాను అనుకోండి యుద్ధానికి, మనందరూ ఎక్కడ ఇలా చంపుకోవడం సరిపోయేది, పారిపోయిన ఇద్దరిని ఎవరు చంపేవాళ్ళట అని ప్రశ్న వేశాడు.
వాళ్ళలో చిన్నగా ఒక్కొక్కళ్ళు కన్ఫ్యూజన్స్ ప్రారంభం, ఇదేదో తేడాగా ఉంది అనుకుంటున్నారు వాళ్ళు అనుకోని. అప్పుడు వాళ్ళు అన్నారు, అప్పుడు మళ్ళీ గిద్యోను అన్నాడు, నేను మిమ్మల్ని పిలవకపోవటాన్ని బట్టి మీరు అలిగారు, అలగటాన్ని బట్టి ఆడ కూర్చున్నారు, ఆడ కూర్చోటాన్ని బట్టి వీళ్ళిద్దరు పోతుంటే మీరు వేసేసారు. అంటే మిమ్మల్ని పిలవకపోవటం మూలానే కదా ఇదంతా జరిగింది, ఒకవేళ పిలిస్తే జరిగేది కాదు కదా. కాబట్టి మీరు ఎంతైనా చాలా గ్రేట్ అండి, పిలవకపోయినా కానీ అబ్బా ఏం వేసేసారు సార్ వాళ్ళు అన్నాడండి. అనగానే ఇప్పుడు వాళ్ళకి లాజిక్ అర్థమైంది, నిజమే కదరా, పిలిస్తే వీళ్ళతో పాటు యుద్ధం చేసేవాళ్ళు, ఆ ఇద్దరు పారిపోయిన వాళ్ళు ఎవరు చంపేవాళ్ళు? పిలవకపోవటాన్ని బట్టి మేము అలిగాము, అలగబట్టి అక్కడ ఉన్నాము, అప్పుడే వాళ్ళు ఇద్దరు పోయారు, అప్పుడే వేసేసాం. నిజంగా ఇదంతా సాధ్యమైందంటే గిజ్జోని పిలవకపోవటాన్ని బట్టి సాధ్యమైంది అబ్బాయి అని చెప్పి చప్పట్లు కొట్టారు గిజ్జోనికి, మీరు కొట్టినట్టుగానే. దా బొమ్మటికి కోపం మొత్తం పోగొట్టేశాడండి వాళ్ళది. పట్టుకున్న కత్తులన్నీ వదిలేశారండి, ఎర్రబడిన కళ్ళన్నీ కూలైపోయినాయండి, బాగా బిగించిన పళ్ళన్నీ వదిలైపోయినాయండి. ఏం చేశారో చూడండి అక్కడ మాట అనగానే ఎనిమిదో అధ్యాయము మూడో వచనం చూడండి, మూడో వచనం అదే అన్నాడు అక్కడ. మీరు రెండు చేస్తామంటారు, రెండు కూడా బాగుంటుంది. అందుకతను మీరు చేసినది ఎక్కడా, నేను చేసినది ఎక్కడా? అబీయెజెరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిముల పరిగె మంచిది కాదా? దేవుడు మిద్యాను అధిపతులైన ఓరేబును బేబును మీ చేతికి అప్పగించెను, మీరు చేసినట్లు నేను చేయగలనా? నేను మూడో వచనం, అతడు ఆ మాట అన్నప్పుడు, ఎప్పుడైతే ఈ పొగర్తేశాడో, ఎప్పుడైతే తెలివిగా మాట్లాడాడో, అప్పుడు ఆ మాట వాళ్ళు అన్నప్పుడు ఏం జరిగిందట? అతని మీద వారి కోపము తగ్గెను, తగ్గెను, తగ్గెను. కోపం తగ్గిపోయిందట. ఎందుకు తగ్గిపోయింది చెప్పండి? మాట తీరు, మృదువైన మాట, మృదువైన మాట, అంతే, అంతేనండి. ఎట్టా అంటూ నేను బుట్టలో పడేసిద్దండి మాట తీరండి. మీకు అర్థం కావట్లా, మీ దగ్గర పెద్ద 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 కత్తులు ఉండడం అవసరం లే ఎదుటివాడిని కూల్ చేయడానికి. మాటే మంత్రం ప్రియులారా. మంచి మాట ఒకటి నేర్చుకోండి, చక్కని మాటలు నేర్చుకోండి. ఉప్పు వేసినట్టు ఉండాలన్నాడు అందుకని యేసుప్రభు కూడా. మన సంభాషణ ఎలా ఉండాలి? ఉప్పు. ఎంత చండాలంగా ఉన్న మజ్జిగనైనా ఒక చిన్న ఉప్పు చుక్క వేసేస్తే టేస్ట్ టేస్ట్కి లాగిచ్చేస్తాడు. ఉప్పు లాంటిది మన మాట. ఈ మాటను అలవాటు చేసుకొని కోపంతో ఎగరటం గొప్పతనం కాదు, కోపంతో వెళ్ళిపోవటం గొప్పతనం కాదు. కొంతమంది ఉంటారండి, ఎక్కడో ఉన్న కోపాన్ని తీసుకొచ్చి ఇంట్లో భార్య మీద చూపిస్తారు. ఎప్పుడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు అండి, ఒకళ్ళు రెచ్చిపోతుంటే ఒకళ్ళు తగ్గండి ప్రియులారా. ఎప్పుడైనా మంచిది అది. ఎప్పుడైనా మీ భర్త బాగా కోప్పడిపోతున్నాడు అనుకో, ఏమైంది తగ్గు, నీ భర్తే కదా, నిన్ను పోషిస్తున్నాడు, నీకు కడుపు నిండా అన్నం పెడుతున్నాడు, బాగా చూసుకుంటాడు, ఏదో కోప్పడ్డాడు నీ మీద కాకపోతే ఇంకెవరి మీద కోపడతారు చెప్పు అనుకోని సర్దుకొని పో. అంతేగాని నేను ప్రధానికి చులకనైపోయాను, పొద్దున్న లెగితే నన్ను అన్నావు, నేను నీకు ఎట్ట కనపడుతున్నాను అని అన్నా రెచ్చిపోయావు అనుకోండి, ఏమైపోతుంది చెప్పండి? ఇప్పుడు అగ్గిపుల్లలు వరుసగా పెట్టారండి, ఒక అగ్గిపుల్ల తర్వాత మంట ఇంకొక అగ్గిపుల్లకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మధ్యలో నిప్పార్పాలంటే ఏం చేయాలి? ఒక అగ్గిపుల్లని వెనక్కి లాగా నిప్పారిపోయిద్ది.
వరుసగా పేర్చిన అగ్గిపుల్లలో వరుసగా నేను ఏ అగ్గిపుల్లని తగ్గను అనింది అనుకోండి, నిప్పు అన్ని అగ్గిపుల్లను తగలెట్టేసిద్ది. ఏదైనా ఒక అగ్గిపుల్ల వెనక్కి తగ్గింది అనుకోండి, నిప్పు దానికి ముందే ఆగిపోద్ది. మీరు కూడా అంత తగ్గటం మంచిది. ఈ మధ్య వాడు దరిద్రుడు వచ్చి తగ్గేదేలే అంటున్నాడు. మరి గిద్యోను తగ్గాడు అక్కడ. గిద్యోను తగ్గటాన్ని బట్టి, ఎఫ్రాయిములు కూలైపోవటాన్ని బట్టి ఒక పెద్ద యుద్ధం ఆగిపోయింది అక్కడ. అంటే మాట తీరు బాగుండాలంటే మీ భర్త అన్నా మీ భార్య అన్నా కొన్ని కొన్నిసార్లు మీ మాట తీరులతో బా చూసుకోలేదండి ఏమనుకో మాకు నన్ను తిట్టాడు ఇంకొకసేపు చెవులు మూసుకొని వదిలే అయిపోద్ది. నువ్వు కూడా రెచ్చిపోయి తిట్టావనుకో ఏమైపోద్ది పిల్లరా? కొట్లాట అయ్యిద్ది. కొట్లాట అయిన తర్వాత ఏమైద్ది? మళ్ళీ ఏమో శుభ్రంగా సర్దుకొని పోయిద్ది. ఎక్కడికి? పుట్టింటికి. అయితే కుటుంబాలు బాగుంటాయండి. నేను తగ్గను అనుకున్నాను అనుకో, నీ కుటుంబాన్ని నువ్వే కూల్చుకున్నట్లేక. ఇప్పటికే మీలో చాలామంది మీ భర్తలతో గొడవ పడతానే ఉన్నారు, చాలామంది మీ భార్యలతో అనుదినం గొడవ పడతానే ఉన్నారు. మీరు గొడవలు పడుతున్నారా? ఈ చూసిన పిల్లల్లో కూడా విరక్తి కలిగిద్దండి. విరక్తి కలిగి వాళ్ళు కూడా ఈ రౌద్ర స్వభావాన్ని నేర్చుకొని జీవితంలో వాళ్ళు కూడా ఏటికి ఉపయోగం లేకుండా అయిపోతారు. మాట తీరు చాలా జాగ్రత్తగా పెట్టుకొని పిల్లలు ఉన్నప్పుడు కూడా ఇష్టానుసారంగా మాట్లాడమాకండి ప్రియులారా.